హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం పండుమిరపకాయల నిల్వ పచ్చడి సంవత్సరమైనా ఎన్ని నెలలైనా పాడవకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక పండుమిరపకాయల పచ్చడి నిల్వ పచ్చడి చేసి చూపించాను. బట్ ఇది కొద్దిగా డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. సో రెండు టేస్ట్లో సూపర్ టేస్టీగా ఉంటాయి. సో రెండు ట్రై చేయండి. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నేనైతే ఈ పండుమిరపకాయల చట్నీ చేసుకొని రోజు ఖచ్చితంగా తింటున్నాను అండి. ఎందుకంటే నాకు అంత ఇష్టం కొత్త ఊరగాయలు అంటే, అండ్ అందులో పండుమిరపకాయల చట్నీ అంటే. సో ఒక ముద్ద కలిపి మీకు చూపిస్తున్నాను ఎలా వచ్చింది అనేది. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకు వీడియో చేస్తుంటేనే. సో మీరు కూడా ట్రై చేయండి. సో ముందుగా పండుమిరపకాయలని తీసుకొని వాటర్లో వాష్ చేస్తున్నా అండి. సో అండ్ పండుమిరపకాయలు నిల్వ పచ్చడికి సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇలా కొద్దిగా ప్రెస్ చేసి చూడండి, గట్టిగా ఉండేవి సెలెక్ట్ చేసుకోండి పండుమిరపకాయలు, ఎందుకంటే దాంట్లోనే కండ బాగుంటాయి. అండ్ తొడిమలు ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఇలా వాటర్లో వాష్ చేసుకున్నప్పుడు తొడిమలు లేకపోతే ఏమవుతుందంటే లోపలికి వాటర్ వెళ్ళిపోతాయి పండుమిరపకాయల్లోకి, ఆరవు సరిగ్గా. అండ్ నిల్వ ఉంచాలి కాబట్టి ఖచ్చితంగా ఆరబెట్టుకోవాలి. సో అందుకనే తొడుము ఉండేటివే సెలెక్ట్ చేసుకొని తొడుము లేనివి పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత వాటిని నీళ్ళలో బాగా వాష్ చేసి ఆరనివ్వండి. ఆరిన తర్వాతనే మనము తొడుమలు తీయాలన్నమాట. తర్వాత చింతపండు కూడా సో ఇది రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. సో అందుకని మేము యాక్చువల్గా ఒక టిప్ కూడా చెప్తాము ఇక్కడ. నేను చింతపండు నల్లగా అవ్వకుండా ఉండాలంటే మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నల్లగా ఉండదండి. సో అందుకనే మేము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. అండ్ మీ పండు మిరపకాయలకి తగ్గట్టు చింతపండుని తీసుకొని దాంట్లో ఉన్న పీచు అంతా తీసేసి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు పక్కన పెట్టేసేయండి. అండ్ పండుమిరపకాయలు ఎన్ని తీసుకుంటే చింతపండు ఎంత తీసుకోవాలంటే, కేజీ పండుమిరపకాయలు తీసుకుంటే 250 గ్రామ్స్ చింతపండు, అంటే పావు కేజీ చింతపండు పడుతుంది. అండ్ రాళ్ళుప్పు కూడా పావు కేజీ పడుతుంది. సో దీన్ని మెజర్మెంట్స్ అనమాట. అండ్ చింతపండులో ఉన్న చెత్త మొత్తం తీసేసాము. అండ్ పండుమిరపకాయలు కూడా బాగా ఆరిపోయాయి, అందుకనే పైన తొడుమలన్నీ తీసేసాను. ఇప్పుడు పండుమిరపకాయలని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మిక్సీ జార్లో వేస్తున్నాను, కొద్ది క్వాంటిటీనే కదా. సో ఎక్కువ క్వాంటిటీ అయితే మీరు గ్రైండర్కి పంపించండి. తర్వాత చింతపండు కూడా రూమ్ టెంపరేచర్కి వచ్చింది. అండ్ రాళ్ళుప్పు నేను ఇందాకనే చెప్పాను కదా, కేజీ పండుమిరపకాయలు అయితే పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు పడుతుంది. అంటే పావు కేజీ అంటే 250 గ్రామ్స్. అండ్ రాళ్ళుప్పు తీసుకోండి, ఏ పచ్చళ్ళకైనా రాళ్ళుప్పు అయితేనే టేస్టీగా ఉంటుంది. సో రాళ్ళుప్పు కూడా మనం స్టోర్ చేసుకోవాలి కదా.
ఇది నిల్వ ఉండాలి కాబట్టి తడి లేకుండా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మీకు వీలైతే రాళ్ళుప్పుని కాసేపు ఎండలో పెట్టేసేయండి, సరిపోతుంది. అండ్ పండు మిరపకాయలకు కానీ చింతపండుకు కానీ ఉప్పు కానీ ఎటువంటి తడి తేమ లేకుండా చూసుకోండి, అప్పుడే మనకు నిల్వ ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ కూడా మనకు తడి ఉండకూడదు, సో అందుకనే తడి ఉంటే ఎండకు పెట్టేసేసేయండి, అంతే. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పండు మిరపకాయలు, అవి వేసేసి దాని మిరపకాయలకి తగినంత ఇది ఉప్పు, రాళ్ళుప్పు కూడా వేసేసేయండి. వేసేసి గ్రైండ్ చేయండి. పూర్తి మెత్తగా చేయకండి, ఎందుకంటే మనం ఇప్పుడు ఒకసారి చేస్తాము, మళ్ళీ 3 డేస్ తర్వాత ఇంకొకసారి గ్రైండ్ చేస్తాము. నేను ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జస్ట్ ఇలా కొంచెం రఫ్గా కోట్స్గా బ్లెండ్ చేసుకొని పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు దీన్ని మనము ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాము, ఎందుకంటే ఇది ఊరాలన్నమాట. చింతపండు మనకి గట్టిగా ఉంటుంది కదా, సో ఇట్లనే డైరెక్ట్గా మిక్సీలోకి వేస్తే సరిగ్గా మిక్స్ అవ్వదు. సో అందుకనే ఈ పండు మిరపకాయలు ఉప్పు వేసిన మిక్స్చర్లో మనము చింతపండు నానబెట్టుకుంటాం అనమాట ఒక 3 డేస్. సో అందుకనే ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను నేను. అండ్ ఊరగాయలు ఎప్పుడైనా కానీ జాడీలోకైనా తీయండి, ప్లాస్టిక్ దాంట్లోకైనా తీయండి, స్టీల్ దాంట్లోకి అస్సలు తీయకండి. సో స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకుంటే బొక్క పడిపోతాయి అన్నమాట, స్టీల్ డబ్బాలైనా స్టీల్ గిన్నెలైనా. అండ్ చింతపండు వేసేసి ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక 3 డేస్ పక్కన పెట్టేద్దాం. అప్పుడు చింతపండు అంతా బాగా నానుతుంది. అండ్ ఈ పండు మిరపకాయల్లో మనం ఉప్పు వేసి పట్టాం కాబట్టి దాంట్లో నుంచి కూడా వాటర్ రిలీజ్ అయ్యి చింతపండు అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. సో అందుకనే దీన్ని బాక్స్లో స్టోర్ చేసి ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. అండ్ నేను ఫస్ట్లో పండు మిరపకాయల నిల్వ పచ్చడి చేసేటప్పుడు అయితే సో నేను కూడా యూట్యూబ్లో చూసే చేశానండి. సో అంత చింతపండు పడుతుందా, పండు మిరపకాయలు కొన్ని ఉన్నా చింతపండు ఎక్కువ పడుతుందా అనుకుంటే, కానీ మనకు పండు మిరపకాయలు కారం ఉంటాయి కాబట్టి చింతపండు అయితే ఖచ్చితంగా పడుతుందండి. సో 1 కేజీ పండు మిరపకాయలకి పావు కేజీ చింతపండు ఖచ్చితంగా పడుతుంది. అండ్ 3 డేస్ తర్వాత చూడండి బాగా ఊరిపోయింది, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో వాటరీగా ఉంది కదా. సో ఇప్పుడు మళ్ళీ తిరిగి దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. సో ఇలా చేయడం వల్ల మనకి ఊరుతుంది కూడా బాగా. అండ్ డైరెక్ట్గా పండుమిరపకాయ చట్నీ వేసిన రోజే టేస్టీగా ఉండదు, 2-3 డేస్ తర్వాత టేస్ట్ ఉంటుంది. సో ఎలాగో మనకు 2-3 డేస్ వెయిట్ చేయాలి కాబట్టి అంతలోపు మనం ఇలా ఊరబెట్టుకొని ఇలా డిఫరెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, ట్రై చేద్దామండి. సో ఈ మిక్సీ జార్లో ఇంకొద్దిగా పసుపు వేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. నేను ఒకళ్ళు చెప్తే విన్నానండి, వెల్లుల్లి రెబ్బలు ఎప్పుడైనా చట్నీలోకి వేసేటప్పుడు కొన్ని పొట్టు ఒలిచి కొన్ని పొట్టు ఒలవకుండా వేస్తే టేస్ట్ స్మెల్ కూడా బాగుంటుందంట. సో అందుకని ఇలా ట్రై చేశాను. ఇలా జస్ట్ కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, మరి ఎక్కువగా బ్లెండ్ చేసుకోకండి.
అండ్ బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయిందండి. అందులో కొద్దిగా వేయించి పొడి చేసిన మెంతి పొడి కూడా వేసాను 1 టేబుల్ స్పూన్ వరకు. సో అది వీడియో మిస్ అయింది. సో యాడ్ చేసుకొని మీరు దాన్ని స్టోర్ చేసేసుకోండి. అండ్ మీకు కావాల్సినప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తిరువాత వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసుకొని, నూనె కొద్దిగా ఎక్కువే పడుతుందండి. సో తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అండ్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్ది కరివేపాకు కూడా వేసి పోపు బాగా వేగాలండి. వెల్లుల్లి రెబ్బలు ఎర్రగా అవ్వాలి, అంతవరకు బాగా వేపుకోండి. వేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనకు ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పండు మిరపకాయల చట్నీ ఎంత కావాలంటే అంత స్టోర్ చేసుకోండి. ఒకటేసారి మనం పట్టిన కేజీల కొద్దీ పండు మిరపకాయలని ఇలా తిరువాత వేసామంటే ఎక్కువ రోజులు ఉండదండి. సో అందుకనే మీకు కావాల్సినప్పుడు కావాల్సినంత కొద్ది కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. అండ్ ఆయిల్లో మిక్స్ చేసిన తర్వాత కొన్ని నెలలు నాకు స్మెల్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా ఉండాలంటే మిక్సీ జార్లో వేసిన పేస్టే మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా ఇలా తీసుకుంటూ మనకి తిరువాత వేసుకోవడమే. సో ఇప్పుడు తిరువాత బాగా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా నాకు కావాల్సినంత పండుమిరపకాయల చట్నీని ఇలా వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేయడమే. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కూరలు బోర్ కొట్టినప్పుడైతే ఖచ్చితంగా ఇది చేసుకున్నారంటే మొత్తం అన్నం అంతా దీంతోనే తినేస్తారండి. సో ఇప్పుడు మనకు ఆయిల్ కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది కానీ మిక్స్ చేసే కొద్దీ అది అబ్జర్వ్ చేసేస్తుంది పండుమిరపకాయల చట్నీ అనేది. సో అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఒకసారి కష్టపడితే మనకు 1 ఇయర్ మొత్తం బాగా యూస్ చేసుకోవచ్చు కదా. సో దీన్ని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఎంతమందికి ఈ అలవాటు ఉంది, ఊరగాయ కానీ పచ్చళ్ళు కానీ పెట్టినప్పుడు ఇలా తిరువాత వేసిన బాణలీలోనే అన్నం కలుపుకొని తినేది? నాకైతే చాలా ఇష్టం అండి. సో అందుకనే కొద్దిగా అన్నంని ఇలా కలిపేస్తున్నాను. సో మీకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది అండ్ చూస్తుంటే ఇంకా నోరు ఊరిపోతుందండో. సో ఇప్పటికే ప్రతిరోజు నేను తింటూనే ఉన్నా పండుమిరపకాయల చట్నీ. సో మీకు కూడా టెంప్టింగ్ ఉందా? అయితే మీరు ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, పండుమిరపకాయల సీజన్ కదా, పండుమిరపకాయలు తెచ్చుకొని వెంటనే దీన్ని చేసేసుకోండి. మీకు కూడా ఒక ముద్ద తినేసేయండి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.